హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? తమ్నైల్ చూస్తే మీకు ఆల్రెడీ టాపిక్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది, కానీ నేను చెప్పాల్సిన మ్యాటర్ కొంచెం ఉంది, నేను చెప్తాను, ఓకేనా? సో పట్టు శారీస్ ఇవన్నీ తీసి అందుకే పెట్టాను చూడండి. ఈ పట్టు శారీస్ మనం కొనుక్కున్నప్పుడు చాలా షైనింగ్ ఉంటాయి కదా, ఏవైనా కానీ, అది ఏ చీరలైనా కానీ ఆ మెరుపే ఆ మెరుపు చూసే మనకు నచ్చేస్తే చాలా చీరలు అయితే ఒక కలర్ అయితే ఎంతో షైనింగ్ ఉంటుందన్నమాట. చాలా షైనింగ్ ఉంటాయి, చూస్తాము, నచ్చుతాయి, కొనుక్కుంటాము. కొనుక్కున్న తర్వాత కట్టుకుంటాము. కట్టుకున్న తర్వాత వాష్ చేసుకోవాలంటే చాలామంది ఏం చేస్తారంటే షైనింగ్ పోతుంది, ఉతికితే దీని మెరుపు పోతుంది అని చెప్పి కట్టుకున్న చీరనే అలా ఫోల్డ్ చేసి మళ్ళీ బీరువాలో సర్దుకుంటూ ఉంటారు కదండి. సో అలా సర్దుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? ఇంతకుముందు నేను కూడా అలాగే చేసేదాన్ని, కాకపోతే అలా అలా పెట్టకూడదమ్మా, అలా పెట్టుకుంటే మనకి మంచిది కాదు, బీరువాలో వాష్ చేసే పెట్టుకోవాలి, ఎంత పట్టు చీర అయితే మాత్రం అలా ఉతకకుండా పెట్టుకుంటారా ఏంటి, అది మనకు మంచిది కాదని ఒక ఆంటీ గారు చెప్పారు. అప్పటి నుంచి మానేశాను. అయితే మరి ఉతికితే మరి షైనింగ్ పోతుంది కదండి ఎలాగా అనేసి అంటే ప్రతిదానికి ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది కదండి. చూడండి, ఉప్పాడ చీరలు అయితే మరీ ఒక ఉతికే ఇలా అయిపోతాయి అనమాట, అసలు షైనింగ్ ఉండదు, ఏమి ఉండదండి. ఇంకా కొనేటప్పుడు బాగానే ఉంటాయి కానీ ఏముండవు. సో ఇప్పుడు ఏంటంటే అలా అని పద్దాక డ్రై క్లీనింగ్కి ఇవ్వలేం కదా, బోల్డ్ డబ్బులు అయిపోతాయి. మనం ఇంట్లోనే చేసుకోవచ్చా అండి అంటే నేను లాస్ట్ టైం చిన్నది మామూలుగా చూపించాను కెమికల్స్ అవి యూజ్ చేయకుండా. బట్ ఈరోజు వీవర్స్ ఎలా అయితే వీటికి పాలిషింగ్ పెడతారో పట్టు చీరలకు చేసేటప్పుడు అదే పాలిషింగ్ లిక్విడ్ వీవర్స్ నుంచి తెప్పించానండి. సో ఆ లిక్విడ్ యూజ్ చేసి ఈ బట్టల్ని మనం ఎలా అయితే మళ్ళీ మెరిసేలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇదే ముందుగా చూస్తున్నట్టయితే నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి తెలీదు, బట్ మన ఛానల్లో tailoring, embroideries, screen printings, block printings, tie and dye videos, ఇలా మన లేడీస్కి ఉపయోగపడే చాలా రకాల వీడియోస్ నేను చెప్పాను. మళ్ళీ అప్పుడు చూడని వాళ్ళ కోసం కొత్తగా కొత్త పద్ధతిలో ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగా ఈ మధ్య వీడియోస్ అనేవి పెడుతున్నానండి. సో మిస్ అవ్వకుండా ఉండటానికి కింద సబ్స్క్రైబ్ బటన్ టచ్ చేసి పక్కన బెల్ సింబల్ ఉంటుంది, బెల్ మీద టచ్ చేసి ఆల్ మీద టచ్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా వీడియోస్ చూడగలుగుతారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. యాక్చువల్గా ఇప్పుడు నేను ఏవైతే మీకు చీరలు చూపించానో ఆ అన్నిటికీ కూడా నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే పాలిషింగ్ లిక్విడ్ అనేది అప్లై చేసేస్తాను. మీకు చూపించడానికి అన్ని చూపించలేను కదండి, సో ఈ శారీ పెట్టి ప్రొసీజర్ అనేది చెప్తాను, ఎలా చేసుకోవాలో చూడండి. మీరు కూడా చేసుకుంటే కనుక ఇంట్లోనే మీకు పట్టు చీరలకి కొత్త మెరుపు అయితే వస్తుంది. ఫస్ట్ ఏ చీరకు పెట్టాలనుకుంటున్నారో ఆ చీరని తీసుకోండి. తీసుకున్న తర్వాత యాక్చువల్గా శారీస్ వాష్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆల్రెడీ ఉతికి పెట్టుకుని పక్కన ఆరిపోయిన చీర సరిపోతుంది. అలా కాకుండా మీరు వాష్ చెయ్యని శారీ అయితే వాష్ చేయండి. ఎలా వాష్ చేయాలి? ఫస్ట్ మైల్డ్ షాంపూ తీసుకుని వాష్ చేయాలి. మైల్డ్ షాంపూ అంటే కెమికల్స్ ఎక్కువ లేని షాంపూ. షాంపూ వాటర్లో ఉతుక్కోవాలి అని అంటారు కదా, అలా కాకుండా కుంకుడుకాయ వాటర్లో అయినా మీరు వాష్ చేసుకోవచ్చు, ఏముండదు. ఆ వాటర్లో కొన్ని కుంకుడుకాయలు రసం పోసుకొని ఆ వాటర్లో పట్టు చీరను నానబెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసి జస్ట్ అలాగా మురికి ఎక్కడైతే ఉందో చేతులతోటి ఇలా అనేసి నీడలో ఆరేసుకోండి. ఎప్పుడైనా సరే పట్టు శారీస్ నీడ పట్టున ఆరేసుకోవాలి. ఎండలో ఆరేసుకున్నామంటే దానికి ఉన్న షైనింగ్ కూడా పోతుంది. సో అలా చేయకండి. అలా ఆరేసుకున్న తర్వాత ఆరిపోతుంది కదా, ఆరిపోయిన చీరని ఇప్పుడు ఈ టెక్నిక్ అనేది మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ చూడండి, నేను మీకు ఇదిగోండి, ఇది లిక్విడ్ శారీ పాలిషింగ్ లిక్విడ్. దీని మీద క్లియర్గా ఉంది చూడండి, Silk saree polishing liquid made for weavers. ఇది వీవర్స్ కోసం మాత్రమే, అంటే ఎవరైతే నేస్తారో బట్టలు, ఈ పట్టు చీరలు అవి నేస్తారో వాళ్ళ కోసం మాత్రమే స్పెషల్గా తయారు చేయబడుతుంది. వాళ్ళ దగ్గరే అందుబాటులో ఉంటుంది. ఇది మీకు బయట ఎక్కడ కూడా దొరకదు. ఓకేనా అండి? అయితే ఇప్పుడు ఇది నేను చేస్తున్నాను కదా, ఈ లిక్విడ్స్ కూడా వాళ్ళు సేల్ చేస్తారండి. వాళ్ళ నెంబర్ అయితే నేను ఇక్కడ ఇస్తాను, మీకు ఎవరికైతే కావాలో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ పెట్టుకోండి, ఎక్కడికైనా పంపిస్తారు.
ఇలా రెండు రకాల శారీ పాలిషింగ్ లిక్విడ్స్ ఉంటాయండి. పట్టు చీరల కోసం స్పెషల్గా తయారవుతాయి ఇవి. ఒకటి లిక్విడ్ బేస్ ఉంటుంది, ఒకటి సాలిడ్ బేస్ ఉంటుంది. ఈ సాలిడ్ బేస్ ఏదైతే ఉంటుందో అది మనకి ఫెవికాల్ గమ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. లిక్విడ్ బేస్ మనకి నార్మల్ గమ్ ఉంటుంది కదా, మనం అతికిస్తూ ఉంటాం పిల్లలవి, అలాగ ఆ గమ్ములాగా లిక్విడ్ బేస్లో ఉంటుంది అనమాట. ఓకేనా? గెంజి పెడతాం కదా మనం మామూలుగా బట్టలకి, రివైవ్ లిక్విడ్ ఎలా ఉంటుంది, సో రివైవ్ లిక్విడ్ లాగే ఈ లిక్విడ్ ఈ పాలిషింగ్ లిక్విడ్ అనేది సాలిడ్ బేస్ ఏదైతే ఉందో గమ్ము టైప్ అది అలానే ఉంటుంది. ఒక పట్టు చీరకి పాలిషింగ్ పెట్టాలి అంటే ఈ రెండు రకాల పాలిషింగ్ లిక్విడ్స్ కూడా మన దగ్గర ఉండాలండి. ఈ లిక్విడ్స్ వచ్చి మీకు లీటర్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఈ సాలిడ్ టైప్ పాలిషింగ్ లిక్విడ్ ఏదైతే ఉందో అది కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అలాగే టూ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ అలాగా. ఇంకా మీకు పాలిష్ ఎక్కువ కావాలంటే కంచి పట్టు చీరలు ఉంటాయి, దానికి పాలిష్ పెట్టుకునే లిక్విడ్ ఇంకొంచెం కాస్ట్లీ ఉంటుంది అనమాట. త్రీ ఫిఫ్టీ దాకా ఉంటుంది లీటర్. ఇప్పుడు ఈ లిక్విడ్ వచ్చి వన్ ఫిఫ్టీ, అంటే మీకు half litre only seventy five రూపీసే పడుతుంది. బట్ ఇది సెవెంటీ ఫైవ్ అయినా మనకి అక్కడి నుంచి వచ్చేటప్పుడు షిప్పింగ్ ఛార్జ్ వంద రూపాయలు అవుతుంది కదా, కాబట్టి చూసుకుని ఒక లీటర్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా చీరలకి వచ్చేసింది.
సో ఒక శారీ పాలిష్ పెట్టాలి అంటే పెట్టాలనుకున్న శారీ, అలాగే ఈ two types of polishing liquids, అలాగే స్పాంజీ ఉంటుంది కదండి, స్పాంజీ ఒకటి తీసుకోండి. ఈ లిక్విడ్స్ వచ్చి మనం హ్యాండ్లూమ్ శారీస్ మీద యూజ్ చేయొచ్చు, పవర్లూమ్ శారీస్ మీద యూజ్ చేయొచ్చు. అంటే పట్టు పట్టు బట్టల సంగతి చెప్తున్నాను, పట్టు మీద యూజ్ చేయొచ్చు, పట్టు లంగాల మీద మీరు యూజ్ చేయొచ్చు, పట్టు డ్రెస్సులు ఉంటాయి కదా, పట్టు డ్రెస్సెస్ మీద కూడా ఈ పాలిషింగ్ లిక్విడ్ అనేది పెట్టుకుని ఆ బట్టకి షైనింగ్ వచ్చేలా చేయొచ్చు. అయితే ఇవి న్యాచురల్ కాదండి, కెమికల్సే, ఎకో ఫ్రెండ్లీ కాదు, బట్ హార్మ్ చేసే కెమికల్స్ కూడా కాదు. ఓకేనా? నార్మల్గా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఈ లిక్విడ్స్ సేల్ చేసే వాళ్ళ నెంబరు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను. వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి, ఎక్కడికైనా కానీ పంపిస్తారు. వాళ్ళు వీవర్స్ కాబట్టి వీవర్స్ దగ్గర నుంచి మనం ఇలాంటివి చిన్న చిన్నవైనా తీసుకుంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత మనం చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామండి. చాలా రీజనబుల్ రేటు, తప్పకుండా తీసుకోండి, మనకి యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇది.
చూడండి, ఇది ఒక టీ కప్పు, ఓకేనా? టీ తాగుతారు కదా, టీ కప్పు. టీ కప్లోకి మెయిన్ అంటే ఇప్పుడు సపోజ్ డిస్పోజల్ కప్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, అవి తీసుకోండి, ఎందుకంటే వాడేసుకున్న తర్వాత పడేసుకోవచ్చు. ఇది మనం దీన్ని యూజ్ చేసుకున్న నెక్స్ట్ నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా? ఇది వచ్చి మనకి చూడండి, ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, సిల్క్ శారీ పాలిషింగ్ లిక్విడ్. ఇది లిక్విడ్లా ఉంటుంది. ఇది కూడా సిల్క్ శారీ పాలిషింగ్ లిక్విడ్, ఇది స్టార్చ్లా ఉంటుంది, ఓకేనా? ఓకేనా? ఇలా గమ్ములాగా ఉంటుంది ఇది, ఓకేనా? ఇలాగ గమ్ములా ఉంటుంది, ఫెవికాల్ ఉంటుంది కదా, ఫెవికాల్లా ఉంటుంది. ఈ కప్పుకి ఫుల్గా తీసుకోండి. ఇదేమి మనకి చేతికి అంటికిపోతే, మన చేతులు కాలిపోతే, మండిపోతే అలాంటిది ఏమి ఉండదండి, ఓకేనా? అలాగా ఒక కప్పు ఫుల్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత టైట్గా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీనితో మనకి ఇంకా అవసరం లేదు కదా, ఎప్పుడైనా మళ్ళీ మీరు శారీ పాలిష్ పెట్టుకున్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది. టైట్గా పెట్టుకోండి, గాలి వెళ్ళకుండా. అయిపోయిందా? తీసుకోండి. తీసుకొని చూడండి, ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకోండి, ఓకేనా? ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకొని ఈ ఫైవ్ లీటర్స్ వాటర్లో ఇది వేసి ఉండలు కట్టకుండా కలిసిపోయేలాగా ముందు మొత్తం కలిపేసేయండి.
సాధ్యమైనంత వరకు చేత్తో అలాగా వాటర్లో కలిపేయండి. ఎంత కలిపినా కూడా చిన్న చిన్నవి ఇంకా అవి తగులుతూ ఉన్నాయి అనుకోండి, ఈ బకెట్లో వాటర్ని ఒక స్ట్రైనర్ పెట్టి ఇంకొక బకెట్లోకి వడపోయండి. వడపోస్తే స్ట్రైనర్ మీదకి ఇందులో ఏదైతే లిక్విడ్ ఉండిపోయిందో అది వస్తుంది కదా, దాన్ని మళ్ళీ వాటర్ తోటి ఇలాగా మీరు చేత్తో ఇచ్చేసుకుంటే అదంతా కూడా నార్మల్గా అయిపోయి ఇందులో కలిసిపోతుంది, ఓకేనా? కలవకుండా అలా చిన్న చిన్నవి ఉండిపోవటం వల్ల ఏంటంటే అవి మళ్ళీ మీరు అప్లై చేసినప్పుడు బట్ట మీదకి వచ్చి అవి వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటాయండి. అందుకని చెప్పి నీట్గా అవి చిన్న చిన్నగా కూడా లేకుండా మొత్తం అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోండి.
అది కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్ని ఇదే కప్పులో హాఫ్ కప్పు తీసుకోవాలి. అది వన్ కప్పు తీసుకున్నామంటే ఇది హాఫ్ కప్ తీసుకోవాలి. మన దగ్గర లిక్విడ్ ఉంది కదా అని చెప్పి ఇది కూడా ఒక కప్పు ఫుల్గా వేసామనుకోండి, దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ కొన్ని చూడండి ప్యూర్ జరీ ఉండదు పట్టు చీరల్లో, సెకండ్ టైప్ జరీ కూడా ఉంటుంది కదా, క్వాలిటీ తక్కువది, అలాంటి జరీస్ కానీ ఉంటే ఆ జరీ కొంచెం బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుందంట వాళ్ళు చెప్పారు నాకు, ఓకేనా? కాబట్టి లిమిట్గా యూజ్ చేసుకోండి. ఇదే కప్పులో హాఫ్, ఈ కప్పుకి హాఫ్.
ఓకే, చాలు. ఓకేనా? ఈ లిక్విడ్ని ఈ వాటర్లో వేసి కలిపేసేయండి. ఓకేనా? కలిపేయండి. ఇప్పుడు మీరు ఇది కలిసిపోయింది కదా, ఓకేనా? ఇందులో స్పాంజెస్ ఉంటాయి కదండి, ఒక స్పాంజ్ని పెట్టండి. ఓకేనా? పెట్టండి. ఆ స్పాంజ్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, దాన్ని ఇలా పెట్టి ఇప్పుడు చీరకి దీన్ని అప్లై చేద్దాం. ఎలా అప్లై చేయాలి, రెండు రకాల పద్ధతులు ఉన్నాయి, చెప్తాను మీకు.
ఈ బకెట్ ఈ టేబుల్ మీద ఉంచుకోకుండా పక్కన స్టూల్ పెట్టుకుని ఆ స్టూల్ మీద ఈ బకెట్ని పెట్టుకోండి. శారీకి పాలిషింగ్ లిక్విడ్ అప్లై చేయడం అనేది మీరు పౌట చెంగు నుంచి అయినా సరే పెట్టుకోవచ్చండి, లేదంటే స్టార్టింగ్ కట్టు చెంగు ఉంటుంది కదా అటు నుంచి అయినా పెట్టుకోవచ్చు. నేను కట్టు చెంగు నుంచి అప్లై చేస్తాను, ఎందుకంటే మనకి పెట్టుకుంటూ ఉంటే చీరని టేబుల్ మీద జరుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు బకెట్ సైడ్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి, ఆ బకెట్ సైడ్కి కొంచెం అటు జరుపుకోవాలంటే కొంచెం అంత కన్వీనియంట్గా ఉండదు కదా. సో అందుకని చెప్పి కట్టు చెంగు నుంచి లిక్విడ్ అనేది అప్లై చేస్తాను. ఇంట్లో టేబుల్ లేదనుకోండి ఫ్లోర్ మీదైనా చేసుకోవచ్చు. బట్ ఫ్లోర్ మీద చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు టేబుల్ మీద చేసినప్పుడు టేబుల్ తడి అవుతుంది, ఎందుకంటే ఈ మనం ఏదైతే లిక్విడ్ అప్లై చేస్తామో అది తడుస్తుంది కదా చీర, సో కిందకి కూడా అంటుకుంటుంది, ఫ్లోర్ తడి అవుతుంది, తర్వాత తుడుచుకోవాలి. అలా కూడా కాకుండా రెండో పద్ధతి ఏంటి అంటే మీరు స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, స్ప్రే బాటిల్లో కూడా ఈ లిక్విడ్ అనేది వేసేసి శారీ మొత్తం స్ప్రే చేసేయచ్చు. తీగ మీద శారీని వేసైనా సరే శారీకి ఆ స్ప్రే మొత్తం కూడా స్ప్రే చేసుకున్నట్టయితే స్ప్రే బాటిల్ తోటి అప్పుడు కూడా మీకు ఆ లిక్విడ్ అనేది శారీకి పడుతుంది. ఓకేనా?
జస్ట్ మనకి ఒక cup solid type polishing liquid వేసాము, లిక్విడ్ టైప్ది హాఫ్ కప్పే కదా వేసాము. సో ఆ క్వాంటిటీకి ఈ వాటర్కి సిక్స్ టు సెవెన్ పట్టు చీరలు, ఆరు నుంచి ఏడు పట్టు చీరల దాకా మనం ఇప్పుడు ఆ స్పాంజీతో మనం దీనికి పాలిషింగ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పాంజీతో రుద్దుకోవడం మనం బకెట్లో ముంచేస్తే అవదా అంటే ముంచామనుకోండి,
డార్క్ కలర్ శారీస్కి మీరు షైనింగ్ పెడుతున్నారనుకోండి, ఆ డార్క్ కలర్ శారీ ఆ లిక్విడ్లో ముంచేటప్పటికి ఏమవుతుంది, ఆ కలరు ఆ లిక్విడ్లోకి వస్తుంది, దానివల్ల మిగతా శారీస్కి పెట్టుకోవడానికి అవ్వదు.
ఇప్పుడు ఈ స్పాంజీతో మనం లిక్విడ్ అప్లై చేసేది ఎలా చేసుకోవాలండి? చీర అంటే ఇప్పుడు ఇలా ఉంది, జస్ట్ అలా రబ్ చేస్తే చాలా, అంటే జస్ట్ దీని మీద ఇలాగ అప్లై చేసుకుని ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటే చాలా. బాగా తడిపేయాలా అంటే అంటే కొంచెం తడిగానే అవ్వాలి శారీ, అలాగని చెప్పి నీళ్లు కారిపోయినట్టుగా అవసరం లేదు. ఓకేనండి? ఓకేనా? పెట్టేద్దాం.
శారీ వెడల్పుకు సరిపడా టేబుల్ లేదనుకోండి, కొంచెం కొంచెంగా పెట్టుకోండి, ఏది ఉంటే అది దాని మీద వేసుకోండి, ఫ్లోర్ మీద అయినా వేసుకొని మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? చూడండి, ఇలాగా మరీ గట్టిగా పిండేయకండి, ఇందులో ఏమీ లేకుండా పిండేస్తే దానికేం పాలిష్ ఉంటుంది కదా, అలాగని ఇది కారిపోయినట్టు కూడా ఉండకూడదు. ఓకేనా? అలా తీసుకుని జస్ట్ ఈ స్పాంజీని, ఈ చీర మీకు తడుస్తుంది చూడండి, నేను ఇది మీకు సెల్తో దగ్గరికి చూపిస్తాను, ఎందుకంటే కెమెరాలో కనబడదు కదా. ఇలాగ దీనిలో ఉన్న లిక్విడ్ అంతా కూడా దీనికి పట్టేలాగా చక్కగా ఇలాగా స్పాంజీని ఇచ్చేసుకోవాలి. ఓకేనా? గట్టిగా చేతులతోటి ఇలాగా చేయండి. అయిపోయింది కదా స్పాంజీ. మళ్ళీ ఆ లిక్విడ్ని తీసుకొని కొంచెం పిండి ఆ స్పాంజీలో ఉండేలా చూసుకోండి. స్పాంజీ కారకూడదు, అది నేను అనేది మీకు కంఫర్ట్గా ఉండదు అలాగా చేసుకున్నారంటే. ఓకేనా? ఓకేనా? కెమెరాకి ఇంత తడి కనబడదు, గ్రీన్ శారీ కదా, తడిపేటప్పటికి అలాగా బ్లాక్లా కనిపిస్తుంది. ఆరిపోయాక మీకు యాస్టీస్ గ్రీన్ వచ్చేస్తుంది. మనం స్పాంజీ తోటి ఇదిగోండి అదంతా కూడా ఇప్పుడు అప్లై చేసాం లిక్విడ్ అనేది. సో ఈ పార్ట్ అయిపోయిన తర్వాత ఏం చేసుకోవాలి, రిమైనింగ్ పార్ట్కి శారీని కొంచెం కొంచెం జరుపుకుంటూ మొత్తం అంతా కూడా పెట్టుకోవాలి.
ఇప్పుడు రిమైనింగ్ శారీ ఏదైతే ఉంటుందో మొత్తం అంతా కూడా ఎక్కడ కూడా మీరు వదలకుండా శారీకి మొత్తం కూడా ఈ లిక్విడ్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ పార్ట్ అయిపోయింది, మళ్ళీ జరుపుకోండి, మళ్ళీ జరుపుకొని రిమైనింగ్ పార్ట్కి లిక్విడ్ అప్లై చేసుకుని మొత్తం శారీ మొత్తం కూడా అలాగే కంప్లీట్ చేసేయండి.
అమ్మయ్య, అయిపోయిందండి. ఇప్పుడు ఇది మొత్తం అంతా పెట్టుకున్న తర్వాత వీవర్స్ అయితే ఇలాగ శారీ రోలింగ్ స్టిక్స్ అని ఉంటాయండి, వాటికి చుట్టేసి కొన్ని గంటల పాటు అలా ఉంచేస్తారనమాట. ఆరిపోయిన తర్వాత తీస్తారు. మీకు అవకాశం ఉంటే ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. యాక్చువల్లీ వాళ్ళు చేసే పద్ధతి చాలా ఎక్కువే ఉంటుందండి, మిషనరీ కూడా ఉంటుంది వాళ్ళకి. మనం ఏం ప్రొఫెషనల్స్ కాదు కదా, బట్ దానికేం తక్కువ కాదులేండి. హౌస్ వైఫ్స్కి మించి ఏదీ లేదు నన్ను అడిగితే, వాళ్ళకంటే గొప్ప వాళ్ళు కూడా ఎవరు లేరు. సో మనం చేసుకునే దానికి ఇది సరిపోతుంది. ఎన్ నీడ పట్టున తీగ మీద ఆరేసుకోండి, ఆరిన తర్వాత ఐరన్ చేసుకోవాలి.